జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జోహార్ పెరియార్ రామస్వామి నాయకర్!
జోహార్, జోహార్!
జోహార్ పెరియార్ రామస్వామి నాయకర్!
జోహార్, జోహార్!
జై భీమ్!
జై భీమ్!
జై ఇన్సాన్!
జై ఇన్సాన్!
పెరియార్ ఆలోచనను పెరియార్ ఆలోచనను
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రామస్వామి ఆలోచనను
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పెరియార్ ఆలోచనలను
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం పెరియార్ ఆలోచన విధానం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం పెరియార్ ఆలోచన విధానం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం పూలే ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం పూలే ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై పెరియార్!
జై పెరియార్!
జోహార్ పెరియార్!
జోహార్, జోహార్!
జోహార్ పెరియార్!
జోహార్, జోహార్! అదేవిధంగా ఇప్పుడు నాగర్కర్నూలు జిల్లా అధ్యక్షుల వారు నాగరాజు, అదేవిధంగా గద్వాల్ జిల్లా ఆయన నాగరాజు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా మన బాబురావు అన్న, ఇప్పుడు మన నాగర్కర్నూలు జిల్లా అధ్యక్షులైన మన నాగరాజుని పూలావిష్కరణ చేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన గద్వాల్ జిల్లా నాగరాజు కూడా పూలావిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బాబురావు అన్న మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సలహా కార్యదర్శిగా అన్నను పూల ఆవిష్కరణ చేసిందిగా. అదేవిధంగా తమ్ముడు, తమ్ముని పేరు సురేష్, రాయలసీమకి వచ్చింది కాబట్టి తమ్ముని కూడా పూల ఆవిష్కరణ చేయాల్సిందిగా. ఇప్పుడు అన్న బాబురావు అన్న మాట్లాడవలసిందిగా. జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్. బాబురావు అన్న మాట్లాడుతూ కోరుతున్నాం.
పెరియార్ అమర్ హై, అమర్ హై.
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 ఈరోజు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో, రంగారెడ్డి కమిటీ ఆధ్వర్యంలో, గ్రేటర్ కమిటీ ఆధ్వర్యంలో ఒక ప్రోగ్రాంను చేయడం జరిగింది. ఈరోజు గొప్ప నాయకుడు, ప్రజలు అజ్ఞానంలో పోకుండా సైంటిఫిక్ థింకింగ్ని తీసుకురావాలని శ్రమించిన నాయకుడు పెరియార్. అంటే పెట్టుబడిదారులకి, భూస్వాములకి, రామని వాళ్ళకి ఒక దిక్కుచి ఆయన. కాబట్టి ఈరోజు ఒక వ్యక్తి నాస్తికుడు ఉండాలంటే ఆయనలో నీతి, నిజాయితీ ఇవన్నీ ఉండాలా, అప్పుడే సమాజంలో నాయకుడు అనేది పోతుంది. కాబట్టి నాస్తికత్వం అంటే చాలా కఠినమైన విధానం. దాన్ని తీసుకొని ప్రపంచానికి చూపించిన పెరియార్ రామస్వామి వర్ధంతి ఈరోజు 52 ఏళ్ళు అవుతుంది తను చనిపోయి. అయినా కానీ దాన్ని వాడవాడలా స్ప్రెడ్ చేయాలా, ఓన్లీ MNSఏ స్ప్రెడ్ చేస్తుందని నేను నమ్ముతూ, నాకు ఇచ్చే అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thank you చెప్తూ, పెరియార్ రామస్వామి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పెరియార్ స్వామి వర్ధిల్లాలి.
పెరియార్ రామస్వామి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Thank you.
అట్లాగే మన అన్న నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులైన నాగరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జోహార్ పెరియార్ రామస్వామి.
జోహార్, జోహార్.
జోహార్ పెరియార్ రామస్వామి.
జోహార్, జోహార్.
కొనసాగిస్తాం పెరియార్ ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం పెరియార్ ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం బుద్ధుడు, పూలే, మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం బాబాసాహెబ్ పెరియార్ ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం సావిత్రమ్మ ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
మిత్రులారా, ఇవాళ మన ఈవి పెరియార్ రామస్వామి నాయకర్ వర్ధంతి. ఆయన చనిపోయి ఇవాళకి 52 సంవత్సరాలు కావస్తున్నది. ఆయన బడుగు బలహీన వర్గాల కోసం, అణచబడ్డ వారిని, అప్పట్లో అణచివేసి ఊరవతలకి వెలివేసి వాళ్ళు అంటరానోళ్ళు అని చెప్పేసి వాళ్ళని ఊర్లకు కూడా రాని క్రమంలో వాళ్ళని గుడి మెట్టెక్కకూడదు, నడి ఊర్లోకి కూడా నడవని క్రమంలో అప్పట్లో ఒక పెద్ద ఉద్యమాన్ని చేసిండు. ఒక పెద్ద ఉద్యమాన్ని చేసి ఊరవతల బతికే వాళ్ళని ఊర్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు మిత్రులారా. అదే వీళ్ళు అంటరానులు గుళ్ళోకి వస్తే మైలపడిపోతుంది, వీళ్ళు అసలు దేవునికి వీళ్ళకి సంబంధం అని అంటున్నప్పుడు మేము కూడా గుళ్ళకి ఎందుకు రావద్దు, వీళ్ళ మనకంటూ ఒక గొంతై నిల్చొని తనకు పెద్ద ఉద్యమాన్ని చేసి గుళ్ళోకి మాకు కూడా రావడానికి హక్కు కావాలని చెప్పిండు, రాజకీయంలో మాకు హక్కు కావాలని చెప్పిండు, ప్రజలతో మేము సమానంగా బ్రతకాలి, ఈ కులాలు మతాలు ఏమి లేవు, ఈ కులాలు మతాలు ఇవన్నీ కల్పించుకున్నవే, ఈ దేవుడి దయాలన్నీ కల్పించుకున్నవే తప్ప ఇవన్నీ వాస్తవాలు కావని చెప్పేసి పెద్ద ఉద్యమాన్ని చేసిండు మిత్రులారా. చేసి మనకి ఈరోజు హక్కు రావడానికి ఆయన కూడా ఒక కారణంగా ఒక ముందుకు నిల్చొని ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక స్ఫూర్తిగా నిలబడిండు. నిలబడి మన కోసం ఎన్నో త్యాగాలు ఎన్నో పోరాటాలు చేసి అప్పట్లో అతను ఒక బిజినెస్ చేస్తూ కూడా అంటరాని వల్ల కూడా అవకాశాలు కల్పిస్తూ ఒక ఉద్యమాన్ని నడిపించిండు. నడిపిస్తున్న క్రమంలో కూడా ఈరోజు మనం మన ఆశయాలను మనం ఏం చేస్తా ఉన్నామంటే, ఎవరైతే మనల్ని అణిచివేసిరో, ఎవరైతే మనల్ని ఊరవతలకి నెట్టివేసి ఇంకా ఈ స్టిల్ ఈ రోజు కూడా మనం ఎవరినైతే అణిచివేసి మనం ఇంకా అంటరాని వాళ్ళు అని చెప్పేసి కులహత్యలు పరుహత్యలను చేస్తూ మతహత్యలను చేస్తా ఉన్నారు, గుళ్ళకు రావద్దని చెప్పేసి ఈ రోజు కూడా కొన్ని ఊళ్ళలో జరుగుతూ ఉన్నది. అట్లాంటి క్రమంలో మనం ఇంకా ఇలాంటి వాళ్ళని మనం ఎత్తుకోకుండా ఇంకా వాళ్ళ సంఖ్యలో నాకుతున్నాం మనం పోయి, ఇంకా వాళ్ళ సంఖ్యలోనే ఉంటున్నాం మనం పోయి. వాళ్ళ సంఖ్యలు ఉండకపోతే ఇంకా వాళ్ళు ఈ మధ్య ఈ క్రమం అంటే కొంత సమానత్వం వస్తుందనే క్రమంలో మళ్ళీ ఒక 100 సంవత్సరాలు ఈనట్టు ప్రయత్నం చేస్తూ ఉన్నారు కొంచెం రాజకీయ నాయకులు. మళ్ళీ చేసి మళ్ళీ ఒక కులాన్ని మతాన్ని అంటగట్టేసి మళ్ళా గొడవలు రేపేసి రాజకీయం కోసం మళ్ళా రంగులు పూస్తున్నారు మిత్రులారా. ఇకనైనా మనం మేలుకొని ముందుకు అడుగులేసి మహనీయుల దారిలో నడిచి వాళ్ళ ఆశయం ఏంది, వాళ్ళు దేనికోసం అన్ని త్యాగాలు చేసారు, వాళ్ళకు ఎందుకోసం పోరాటాలు చేసి మనకు అంత హక్కులు ఇచ్చారు అనేది ఒకసారి మనం గ్రహించాలి. గ్రహించేసి వాళ్ళ బాటలు నడవాలని చెప్పేసి తెలియజేస్తూ మీకు అందరికీ మరోసారి జోహార్ పెరియార్ రామస్వామి నాయకర్, జోహార్ పెరియార్ రామస్వామి నాయకర్.
జోహార్ జోహార్, జోహార్ జోహార్. ఈ విధంగా ఇప్పుడు మన గద్వాల జిల్లా అయిన నాగరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై ఇన్సాన్, జోహార్ పెరియార్ ఈవి రామస్వామి, జోహార్ పెరియార్ ఈవి రామస్వామి, అమర హే అమర హే పెరియార్ ఈవి రామస్వామి, అమర హే అమర హే పెరియార్ ఈవి రామస్వామి,
జై ఇన్సాన్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. అమర హే అమర హే, అమర హే అమర హే.
మిత్రులారా, సోదరులారా, మరి ఈరోజు రంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మన పెరియార్ ఈవి రామస్వామి వర్ధంతి జరుపుకోవడం జరిగింది. మరి నేను జోగులాంబ గద్వాల జిల్లా అధ్యక్షుడిని, నా పేరు ఏదుల నాగరాజు. అలాగే నాతో పాటు మన M.N.S నాయకులు పాల్గొన్నారు. వారి అందరికీ కూడా సామాజిక ఉద్యమాభి అభినందనలు తెలియజేస్తూ, పెరియార్ ఈవి రామస్వామి గురించి మనం మాట్లాడాల్సి వస్తే పెరియార్ ఈవి రామస్వామిని నాస్తికుడని ప్రచారం చేస్తున్న కొంతమందికి ఒక సూటి ప్రశ్న నేను వేయదలుచుకున్నాను ఈ సందర్భంలో. ఎందుకంటే ఈరోజు శూద్రులని పిలువబడే ప్రతి ఒక్కరు కూడా ఆ గుడి ఆలయాలకు వెళ్ళి మీరు పూజలు పునస్కారాలు చేస్తున్నారంటే కారణము పెరియార్ ఈవి రామస్వామి అయిన సంగతి మీరు మర్చిపోకండి మిత్రులారా. చాలామంది, కొంతమంది కాకుండా చాలా ఎక్కువ మెజారిటీగా పెరియార్ ఈవి రామస్వామి పేరు చెప్తే ఆయన ఒక కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు అని అబద్ధం ప్రచారం చేస్తూ ఉన్నారు. చాలా అబద్ధము. ఎందుకంటే అది మీకు చరిత్ర తెలుసుకోకుండా మీరు మాట్లాడడం చాలా తప్పు. ఒకసారి పెరియార్ ఈవి రామస్వామి చరిత్రను తెలుసుకున్న తర్వాత మీరు ఆలోచించి మాట్లాడాలని కూడా నేను ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నాను. మరి అదే క్రమంలో చెప్పాను కదా ముందుగానే, ఈరోజు శూద్రులను పిలువబడే ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే వీరందరికీ హక్కులు అంటే గుడిలోకి పోవడం కానీ, గుడి ముందర నడవడం కానీ ఇలాంటి హక్కులు కల్పించినటువంటి పెరియార్ ఈవి రామస్వామి ఆయన దేవుని నమ్మకపోయినా కానీ మేము మనుషులం, ఎక్కడికైనా వస్తాం, ఏడైనా ఉంటాం, మాకు ఇష్టం ఉంటే మొక్కుతాం, లేకపోతే లేదు అని కళాకట్టుగా చెప్పినటువంటి వ్యక్తి పెరియార్ ఈవి రామస్వామి మిత్రులారా. మరి పెరియార్ ఈవి రామస్వామి మీద చాలా అభండమైనటువంటి ప్రచారం చేసి మరి ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకులు ప్రచారం చేస్తున్నది చాలా దారుణం అనేది కూడా ఈ సందర్భంలో నేను తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ జిల్లా కమిటీ, రంగారెడ్డి జిల్లా కమిటీ ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్, జై ఇన్సాన్, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, బుద్ధుడు, అంబేద్కర్, పూలే ఆశయాలను కొనసాగిద్దాం,
జై భీమ్, జై ఇన్సాన్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై భీమ్, జై ఇన్సాన్,
జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, నా పేరు బండారి సురేష్. రంగారెడ్డి జిల్లాలో నిర్వహించినటువంటి పెరియార్ రామస్వామి, ఆయన 1879న పుట్టాడు. సెప్టెంబర్ 17న ఆయన పుట్టాడు. 1973న ఆయన మరణించాడు. డిసెంబర్ 24న మరణించాడు. ఆయన బీసీ ఉద్యమకారుడు, అనగా అణచివేయబడ్డ కులాలకు ఆయన ముందుగా నిలబడి అనేక పోరాటాలు చేశాడు. ఆయన ఉద్యమకారుడు కాదు, అలాంటి విప్లవకారుడు. అనేక సమాజానికై ముందుకొస్తూ వీళ్ళు మనలాంటి మనుషులే, వీళ్ళు కూడా సమాన హక్కు పొందాలి, వీళ్ళు శూద్రులని మీరు పిలువబడ్డా వీళ్ళు కూడా సమాన హక్కు ఉంది మన భారతదేశంలో. కులము మతము లేనే లేవు అని చెప్పినటువంటి మహనీయులు ఎందరో ఉన్నారు. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ అందరూ కలిసికట్టుగా జీవించాలి. కాబట్టి
జై భీమ్,
జై భీమ్.
నాగరాజు.
ఏమన్నా ఉందా? ఇంగ్లీష్ ఏమైనా ఉందా జరా? ఇంగ్లీష్ ఏమైనా ఉందా?
చూస్తున్నా, మొత్తం చూస్తాను. ఓకే. ఇది ఎమర్జెన్సీ తాళం చేయి.
ఇంకోటి కూడా ఉంది, రెండు ఇచ్చేసి అది కూడా.
పోలీసు వాడు ఒకప్పుడు తాళం పెట్టుకోకపోతాడు, ఏదైనా మిస్టేక్ అది అయిపోవాలంటే ఉందని తీసుకోపోతాను. నారాజు.